వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనుషులుగా లేక ఇతర ప్రాణులుగా మనము అనేక జన్మలు తీసుకుని ఉంటాం. అనేక జన్మల్లో మనకు అనేక మందితో అనుబంధాలు, ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయత ఇవన్నీ ఉంటాయి. కానీ జన్మం గడిచిన తర్వాత మరు జన్మకు అవేవి కూడా మనకు గుర్తుండవు. కానీ ఒక్క సద్గురువుకు మాత్రం మనం గుర్తుంటాం. ఎన్ని జన్మలెత్తినా సరే, ఏ ప్రాణిగా మనం జన్మించినా సరే, సద్గురువు యొక్క ఎరుకలో ఉన్నటువంటి జీవిని బాబా ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతాడు అనేటువంటిది అనేక నిదర్శనాలు మనకు కనిపిస్తాయి. ఎందుకంటే ఈరోజు మనం ఈ జన్మలో బాబాను చేరాము కాబట్టి ఈరోజు మనం అందరికంటే కూడా కొంత భిన్నంగా ఉండగలుగుతున్నాం. అందరికంటే భిన్నంగా ప్రేమగా ఆలోచిస్తాం. ఎవరికైనా ఏదైనా అవసరం ఉందంటే ఆప్యాయంగా, అదేవిధంగా నిష్కల్మషంగా వారికి సేవ చేస్తాం. ఇటువంటి గుణాలన్నీ మనకు ఎలా వచ్చాయి? కేవలం బాబాతో ఉన్నటువంటి రుణానుబంధం కారణంగా. ఆ రుణానుబంధం ఎంత బలమైందంటే, శ్రీ sai సచ్చరిత్రలో మనం చదువుకుంటాం కదా, ఒక జీవుణ్ణి ఉద్ధరించదలుచుకుంటే బాబా వాడు ఏ జన్మలో ఉన్నా సరే వారిని ఎంత ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటారనేటువంటిది రెండు మేకల కథలో మనం చదువుతాం కదా. అవి మేక జన్మ తీసుకున్నప్పటికీ క్రితం జన్మలో తను చెప్పినట్టు అవి జీవించకుండా ఇద్దరు అన్నదమ్ములుగా ఉండి ఒకరిపైన ఒకరు ద్వేషంతో కొట్టుకొని చచ్చినా సరే మరు జన్మలో వాటిని ఎంత ప్రేమగా బాబా దగ్గరికి తీస్తాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఈ జన్మలో కూడా బాబా చెప్పినట్టు ఒక్క దానిని కూడా మనం పాటించకపోయినా, ఆయన చెప్పిన మాట వినకపోయినా, కేవలం ఆయన పట్ల ఆరాధన భావనతో ఉండి మన అవసరం కోసమైనా సరే వారి చరణాల యందు భక్తి కలిగి ఉన్నామనుకోండి, అటువంటి వారిని కూడా ఏ జన్మలో ఉన్నా సరే వారు గుర్తుపెట్టుకుంటారు, వారి దగ్గరికి తీసుకుంటారు. ఇటువంటి అద్భుతమైనటువంటి సందర్భాలను, లీలలను చదివినప్పుడు మనసు పులకరిస్తుంది. మనము ఎంత అదృష్టవంతులమనేటువంటిది తెలుస్తుంది. ముంబైలో ఉండేటువంటి రామచంద్ర సీతారాం దేవ్ అనేటువంటి ఒక మరాఠా భాషలో ఉన్నటువంటి ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంటారు.
తన వృత్తి పట్ల ధర్మాన్ని కలిగి జీతం తక్కువగానే ఉన్నప్పటికీ కూడా వృత్తి ధర్మాన్ని మాత్రం ఎంతో బాధ్యతగా నిర్వర్తిస్తాడు. ఇది ఎలా వస్తుంది సంస్కారం అంటే, మనము గత జన్మలో సద్గురువుతో ఉన్నటువంటి అనుబంధం కారణంగా ఈ జన్మలో మనము నిబద్ధతతో బతుకుతాం. ఇది సద్గురు జన్మజన్మల అనుబంధం ఉండేటువంటి వారికి ఉండేటువంటి మొదటి క్వాలిటీ. మనం అందరికంటే భిన్నంగా ఎలా ఉంటామంటే, మనం చేసేటువంటి పని పట్ల నిబద్ధత ఉంటుంది. ఈరోజు కేవలం పని పట్ల మాత్రమే కాదు, baba పట్ల కూడా మనకు ఎంత గొప్ప నిబద్ధత ఉంటుంది కదా. కొన్ని సందర్భాల్లో మన కుటుంబ అవసరం కోసము వెచ్చించేటువంటి 100 రూపాయలను కూడా baba కోసం మనం ఖర్చు చేస్తాం. అంత విశాలమైనటువంటి మనస్సును, దృక్కోణాన్ని baba మనకిస్తాడు. నీకు నీ అవసరం ముఖ్యమా, baba సేవ ముఖ్యమా అంటే baba పట్ల అంకితమైనటువంటి భక్తి ఉన్నటువంటి వారి యొక్క మనస్సు ఎటువైపు మొగ్గుతుందంటే baba సేవ వైపే మొగ్గుతుంది. ఇది ఈ జన్మలో వచ్చినటువంటిది కాదు, అనేక జన్మలుగా ఆయనతో ఉన్నటువంటి అనుబంధం మూలంగా వచ్చినటువంటి గొప్ప సుగుణం మనందరికీ కూడా. సీతారాం దేవ్ కూడా బాబాతో అనుబంధం కలిగినటువంటి వ్యక్తి. అయితే ఈ జన్మలో 30 సంవత్సరాలు గడిచిపోయినా సరే baba ఎరుకలోకి వెళ్ళలేదు. కానీ baba వదిలిపెట్టలేదు. ప్రతిరోజు కూడా ఒక స్వప్నం వచ్చేది. ఆ స్వప్నంలో ఒక పకీరు దర్శనమిచ్చి, నా దగ్గరికి వస్తావా, నా దగ్గరికి వస్తే నీ జీవితాన్ని తరింపజేస్తాను అని అంటాడు. కానీ ఆ పకీరెవరు, ఎక్కడ ఉంటారు ఏమీ తెలియదు. చాలామందిని అడుగుతారు. ఒక పకీరు తలకు గుడ్డ కట్టుకొని మాసిన గడ్డంతో రోజు నాకు స్వప్నంలో దర్శనమిస్తున్నారు, వారెవరైనా తెలుసా అంటే ఎవరూ కూడా సరైనటువంటి దాన్ని తెలియరు. ఇలా సంవత్సరం గడుస్తుంది. సంవత్సరం గడిచిన తర్వాత తనకు స్వప్నంలో కనిపించినటువంటి అదే వ్యక్తి భిక్షువుగా సీతారాం ఇంటికి వస్తారు. బయట నిల్చొని భిక్ష అడుగుతూ ఉంటారు. తను లోపల ఏదో సర్దుకుంటూ ఉంటే గట్టిగా ఒక మాట అంటారు, బిడ్డా ఏదైనా ఉంటే పెడతావా, సంవత్సర కాలంగా నేను ఏమీ తినలేదు అని అంటారు. ఆశ్చర్యం వేస్తుంది సీతారాం దేవుకు. అరే సంవత్సర కాలంగా ఎవరు తినకుండా ఉంటారని చెప్పి వెళ్ళి ఆ వ్యక్తిని చూస్తాడు. ఏమయ్యా మరీ ఇంత అబద్ధం ఆడాలా, సంవత్సర కాలంగా తినకుండా ఎవడైనా బ్రతుకుతాడా? కావాలంటే భోజనం పెట్టమని అడగొచ్చు కదా, అంతే తప్ప ఈ అబద్ధం ఎందుకు అని అంటాడు.
నేను మాట్లాడింది అబద్ధం కాదు. నువ్వు నా గురించి తెలుసుకోవాలంటే, నా జీవన రహస్యం నీకు తెలియాలంటే రా షిరిడీకి చూపెడతానంటాడు. సీతారాం దేవుకు ఆశ్చర్యం వేస్తుంది. అరే షిరిడీకి రమ్మంటున్నారేంటి, అసలు ఎవరో మహానుభావుడు అంటాడని చెప్పి ఇంట్లోకి పిలుస్తాడు. ఆ భిక్షువు గడప దాటి ఇంట్లోకి వచ్చి కూర్చుంటే అనేక ప్రశ్నలు సీతారాం అడుగుతూ ఉంటారు. అయ్యా, మీరు సంవత్సర కాలంగా ఏ విధంగా తినకుండా ఉంటారు అనంటే, నాకు ప్రేమతో ఎవరైనా సమర్పించేంత వరకు నేను ఏదీ తినను, అందుకనే సంవత్సర కాలంగా ప్రేమపూర్వకమైనటువంటి నివేదన కోసం ఎదురు చూస్తున్నాను. ఈరోజు నువ్వు నన్ను ఇంట్లోకి పిలిచావు, ఈరోజే నాకు గొప్ప పండుగ దినము, పర్వదినము అని అంటాడు. ఇట్లా అనేక ప్రశ్నలు సమాధానాలు జరుగుతూ ఉండగా సడన్గా అక్కడ ఉన్నటువంటి ఆ భిక్షువు మాయమైపోతాడు. తనకు ఏమీ అర్థం కాదు. తెలిసినటువంటి మిత్రుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, ఈరోజు ఇంటికి ఒక భిక్షువు వచ్చాడు, తను సంవత్సర కాలంగా ఏమీ తినలేదట, ఏమిటి నీ రహస్యం అంటే రహస్యం తెలుసుకోవడానికి షిరిడీ రమ్మంటున్నారు అని అన్నారు. నువ్వు చాలా అదృష్టవంతుడివి, స్వయంగా baba వచ్చే నిన్ను పిలిచాడు, షిరిడీలో సాయిబాబా అనేటువంటి మహాత్ముడు ఉంటాడు, వెళ్ళి దర్శించుకో అని అంటాడు. ఆ విషయం చెప్పిన దగ్గర నుంచి తన మనస్సు ఎప్పుడెప్పుడు షిరిడీకి వెళ్దామా అని చెప్పి తప్పిస్తుంటుంది. కానీ ఒక సాధారణమైనటువంటి బడిపంతులు నెలకు 5 రూపాయల జీతం, ఆ జీతం ఇంటి అవసరాలకే సరిపోదు. కానీ మనస్సు ఊరుకోదు. వెంటనే ఒక స్నేహితుడి దగ్గర 20 రూపాయలు అప్పు తీసుకొని షిరిడీకి వెళ్తాడు. వెళ్ళి ద్వారకామాయిలో ఆసీనులైనటువంటి బాబాను చూసి ఆశ్చర్యపోతాడు. స్వయంగా ఆ రోజు నా ఇంటికి వచ్చినటువంటిది ఈయననే. సంవత్సర కాలంగా స్వప్నంలో కనిపించి నీక నువ్వు రావా అని అడుగుతున్నటువంటిది ఈయననే. ఎందుకు నేను అంటే ఇంత ఇష్టం ఈయనకు, ఎందుకు నన్ను పిలిచారు అనేటువంటి సంశయం మనసులో మొదలవుతుంది. ఆ సంశయం వెనుకనే ఒక సమాధానం దొరుకుతుంది. ఆ రోజు ఏమన్నాడు, సంవత్సర కాలంగా నేను ఏమీ తినట్లేదన్నాడు. సరిగ్గా నా స్వప్నంలో ఆయన సంవత్సర కాలంగా కనిపిస్తున్నారు. అంటే సంవత్సర కాలంగా నీ దగ్గరికి వస్తున్నాను, నువ్వు నాకు ఏమీ సమర్పించట్లేదనేటువంటి విషయాన్ని వారు తెలియజేశారని చెప్పి వెళ్ళి బాబాకు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. చేసిన తర్వాత ఇన్ని రోజులు నీకోసం ఎదురు చూడాలా మిత్రమా అని అడుగుతాడు. దానికి ఆ సీతారాం దేవ్ కళ్ళ నుంచి ఆనందాశ్రువులు పొంగి పొర్లుతాయి. నిజంగా నా కోసం ఇక్కడ మసీదులో కూర్చున్నటువంటి పరమాత్మ ఎదురు చూడడం ఏమిటి?
దీనికి కారణం ఏమిటో తెలుసుకోవాలి అని అనుకుంటాడు. అతను 4 రోజులుంటే 4 రోజుల్లో అతని దగ్గర ఉన్నటువంటి డబ్బంతా కూడా దక్షిణ రూపంలో baba తీసేసుకుంటాడు. తీసేసుకొని తిరుగు ప్రయాణంలో తన వద్ద డబ్బు లేక దిగాలుగా ఉంటే baba చెప్తాడు, నిన్ను టికెట్ ఎవ్వరూ అడగరు, రైలు పెట్టేలో కూర్చో, అన్నీ నీ వద్దకే వస్తాయంటాడు. అదేవిధంగా baba చెప్పినటువంటి విధంగానే ఒక వ్యక్తి రైలు పెట్టెలోకి వచ్చి, మీరు ఎక్కడి వరకు వెళ్ళాలంటే ముంబై వరకు వెళ్ళాలంటే నా స్నేహితుడు ఒకరు వస్తారని రాలేదు, మీరేమీ టికెట్ కొనకండి, ఎందుకంటే నేను 2 టికెట్లు ఆల్రెడీ కొన్నాను అని అంటాడు. ఆ విధంగా ముంబై వరకు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత తనకు ఒక స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో మళ్ళీ baba దర్శనమిచ్చి ఒక మాట చెప్తారు, ఈ 5 రూపాయల అరాకొరా ఉద్యోగం ఎన్ని రోజులు చేస్తావు? నీ ఉన్నతిని నేను చూసుకుంటాను, నువ్వు మంచి స్థితికి వెళ్ళాలి. నా దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు ఇదే స్థితిలో ఉంటే నా సాహచర్యంలో నువ్వు ఏమి పొందినట్టు? నీకు నేను అనేకం రుణపడి ఉన్నాను, అదంతా నేను ఇవ్వదలుచుకున్నాను, నువ్వేమీ చింతపడాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు ఏ ప్రయాస పడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి baba చెప్తాడు. కానీ సీతారాం దేవుకు ఏమీ అర్థం కాదు. ఎందుకంటే తనకు బడిపంతులు ఉద్యోగం తప్ప మరొకటి తెలియదు. బడిపంతులు ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు తప్ప ప్రమోషన్లు ఉండవు. జీతం సంవత్సరానికి ఇంక్రిమెంటు 16 అనాలో 20 అనాలో పెరుగుతుంది, అంతకంటే ఎక్కువ పెరగదు. మరి నేనెలా ఉన్నత స్థితికి వెళ్తానని చెప్పి ఆలోచిస్తాడు. తనకు తెలియకుండానే తనను టీచర్ ఉద్యోగం నుంచి తహసీల్దార్ కార్యాలయానికి ట్రాన్స్ఫర్ చేసి ఒక మంచి ఉన్నతమైనటువంటి పదవినిస్తారు. తన జీతము 4 రెట్లు అవుతుంది. ఎంత తీసుకెళ్ళాడు ఇక్కడ డబ్బు? 20 రూపాయలు తీసుకెళ్ళాడు కదా. సరిగ్గా నెల రోజుల్లో అతని జీతము 5 రూపాయల బడిపంతుల జీతం నుంచి తహసీల్దార్ కార్యాలయంలో 20 రూపాయల ఉద్యోగం లభిస్తుంది. తనకు వచ్చినటువంటి డబ్బును మదుపు చేసుకొని ఒక వ్యాపారాన్ని ఆరంభిస్తాడు. ఆ వ్యాపారము నెలకు 100 రూపాయలు సంపాదించి పెడుతుంది. దాంతో ఈ ఉద్యోగాన్ని వదిలేసి పూర్తిగా వ్యాపారంలోకి వెళ్ళి నెలకు 500 రూపాయలకు పైగా సంపాదన సాధిస్తాడు. ఇందుకు అతను ఏమాత్రం కష్టపడలేదు, ఏ ప్రయత్నమూ చేయలేదు, అన్నీ కూడా సాఫీగా జరిగిపోతూ ఉన్నాయి. తనకి ఏ నొప్పి తెలియట్లేదు. ఆ విధంగా baba చెప్పినట్టు ఆయన 2 బంగుళాలకు భూములకు యజమానిగా అయి సంపన్నుడిగా మారతాడు. baba తన వద్దకు ఎందుకు భక్తులను రప్పించుకుంటారు?
ఆ భక్తుడు ఎప్పుడో ఏదో జన్మలో బాబాకు గొప్ప సేవ చేసి ఉంటాడు, ఆ రుణం కలిగి ఉంటాడు. అందుకనే ఆ భక్తుడి యొక్క సేవకు ఆ రుణాన్ని తీర్చుకోవడానికి baba ఈ జన్మలో ఆ భక్తుడి యొక్క స్పృహలో baba లేకపోయినా, ఆ భక్తుడికి baba తెలియకపోయినా తన వరకు తెచ్చుకొని అతని యొక్క ఉన్నతికి ఏ విధంగా దోహదపడ్డారో చూడండి. baba దగ్గరికి వచ్చినటువంటి అనేక మంది భక్తులు లాలా లక్ష్మీచందు స్వప్నంలో కనిపించినటువంటి baba రూపాన్ని దాస్గన్ మహారాజ్ యొక్క కీర్తనలో ఫోటోలో చూసినటువంటి ఆయనకు షిరిడీ వెళ్ళాలనేటువంటి తాపత్రయం పెరిగిపోతుంది. వెంటనే స్నేహితుడు వచ్చి తలుపు కొట్టి షిరిడీకి వెళ్తున్నాను వస్తావా అనంటే తప్పకుండా అని చెప్పి 15 రూపాయలు మార్వాడి దగ్గర అప్పు తీసుకొని షిరిడీకి బయలుదేరుతాడు. baba అంటాడు, మార్వాడి దగ్గర అప్పు చేసి మరి ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఏముందని అంటాడు. అంటే తన భక్తుణ్ణి రప్పించుకోవడమే కాదు, తన భక్తుడు ఏ విధంగా ఇక్కడికి వచ్చాడనేటువంటి విషయాన్ని వారు గ్రహిస్తారని, అది మరలా మనకు గుర్తు చేస్తారని చెప్పి ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది. ఒక్క దర్శనంతోటే లాలా లక్ష్మీచంద్కు baba పట్ల ఎంత భక్తి ప్రేమలు పెరిగిపోతాయంటే, బాబాను తలవనటువంటి తన మనస్సు, baba ధ్యానం లేనటువంటి ఆ గడియ వృధా అనేటువంటి స్థితికి వస్తాడు. ఎవరైనా సరే ముంబై నుంచి షిరిడీ వెళ్తున్నారని తెలిస్తే చాలు, రైల్వే స్టేషన్కు వెళ్ళి baba కోసము హారత్ కర్పూరము, అగరుబత్తి, పూలమాల కొని వాళ్ళ చేతికిచ్చి ఇవి బాబాకు సమర్పించండి అని చెప్పి చెప్పేవారు. అది ఆయనకు నిత్యకృత్యమైంది. ఎందుకంటే ముంబై నుంచి 1915 తర్వాత చాలామంది షిరిడీకి వెళ్ళేటువంటి వారు. ఇక తాను రోజు ఒక నియమంగా పెట్టుకుంటాడు రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి. వెళ్ళి ఎవరైతే షిరిడీకి వెళ్తున్నారనేటువంటి విషయాన్ని తన దృష్టికి వస్తుందో వాళ్లకు ఈ మూడు వస్తువులను, కర్పూరాన్ని, అగరబత్తిని, పూలమాలను వాళ్ళకిచ్చి ఇవి బాబాకు సమర్పించండి అని చెప్పి చెప్పేటువంటి వారు. లాలా లక్ష్మీచంద్ పంపించినటువంటి హారతి కర్పూరాన్ని, అగరత్తులను, అదేవిధంగా పూలమాలను baba ఎంత శ్రద్ధగా స్వీకరించేటువంటి వారట అంటే, ఆ కర్పూరం ముద్ద రాగానే baba ఇది లక్ష్మీచంద్ పంపించిందని చెప్పి గుర్తుపెట్టుకునేవారు. ఎందుకంటే ఎవరు కూడా హారతి కర్పూరం తెచ్చేటువంటి వారు కాదు. ఆ హారతి కర్పూరం ముద్దను తన కుడి చేతితో తీసి దునిలోకి విసిరేటువంటి వారట. అగరబత్తులను వెలిగించి నింబారు వద్ద కుచ్చేటువంటి వారట. ఆ మాలను అబ్దుల్లాకిచ్చి ఎవరుంటే ఆ సేవకులకిచ్చి నింబారుకు వేయమని చెప్పి చెప్పేటువంటి వారట. ఈ విషయాన్ని తెలిసినటువంటి లాలా లక్ష్మీచంద్ హృదయము ఉప్పొంగిపోతుంది. అంటే సద్గురువు యొక్క సాహచర్యం పొందినటువంటి వారి యొక్క మనస్థితిని baba కలకండ కంటే కూడా మధురంగా చేస్తాడు.
baba తన వద్దకు రప్పించుకునేటప్పుడు చాలామందిని చాలా దీనావస్థలో రప్పించుకుంటాడు. అటువంటి దీనావస్థలో వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా సుఖప్రదమైనటువంటి, ఇక ఎప్పుడూ కూడా ఇంత దుఃఖంతో ఇంత ఇబ్బందితో నువ్వు నా దగ్గరికి రావు అనేటువంటి దాన్ని baba అనుభవపూర్వకంగా తెలియజేస్తారు. మీకు ఒక నా స్వ అనుభవం చెప్తాను. 2013వ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి చికాకుల మధ్యలో ఒకరోజు షిరిడీకి వెళ్ళాను. అది కూడా నాన్ ఏసీ బస్సులో 600 రూపాయల టికెట్, ట్రైన్ టికెట్ దొరకలేదు. అప్పటికప్పుడు వెళ్ళాలనుకున్నా. 600 రూపాయల టికెట్ కొనుక్కొని రాను పోనుకు ఒకేసారి టికెట్ కొనుక్కొని ఒక 2 రోజులు అక్కడ ఉండి పారాయణ చేసి రావాలనేటువంటిది నా యొక్క అభిలాష. వెళ్ళాను. నాన్ ఏసీ బస్సులో వెళ్తే చాలా ఇబ్బంది, రోడ్లు అప్పుడు అంత బాగుండేటువంటివి కాదు. వెళ్ళిన తర్వాత అదే రోజు ఒక్కనే రూము తీసుకునేటువంటి పరిస్థితి లేదు. కేవలం బస్ టికెట్ పోను జేబులో 200 రూపాయలను మాత్రమే నేను తీసుకెళ్ళాను. ఆ రోజు గూగుల్ పేలు, ఫోన్పేలు ఇవేవీ కూడా లేవు. అటువంటి సందర్భంలో 200 రూపాయలు తీసుకొని వెళ్ళి ఒక తెలిసినటువంటి వ్యక్తిని అడిగితే ఒక ఆశ్రమంలో పడుకోవడానికి ఒక దిండు చాప చెద్దరిచ్చారు. 2 రోజులు పడుకున్నాను. 2 రోజులు కూడా పారాయణ చేశాను. ఎక్కడా కూడా ఏమీ తినలేదు. పారాయణ మధ్యలో వెళ్ళాలి, ప్రసాదాలయానికి వెళ్ళాలి, ఫ్రీ భోజనం చేయాలి, రావాలి, పారాయణ చేయాలి. అట్లా షిరిడిలో ఉదయం పూట టిఫిన్ మాత్రం చేసేటువంటి వాడిని. అప్పుడు 15 రూపాయలకు బండి మీద టిఫిన్ అమ్మేటువంటి వారు. అట్లా అన్నీ పోను చివరికి 50 రూపాయలు మిగిలాయి. నాన్ ఏసీ బస్సు కదా, 5:30 6 గంటలకే ప్రారంభమయ్యేది. ఆ బస్సు ఎక్కి మధ్యలో భోజనానికి ఆపాడు. జేబులో 50 రూపాయలు తప్ప మరొక రూపాయి లేదు. ఆ 50 రూపాయలకు అక్కడ ఏమీ రాదు. ఆ బస్సు వాళ్ళు ఇచ్చినటువంటి మంచినీళ్ళు తాగి అలానే పడుకున్నాను. ఎందుకంటే ఆ 50 రూపాయలు మళ్ళీ నేను ఎక్కడో బిహెచ్ఎల్లోనో లేకపోతే కూకట్పల్లిలోనో దింపితే మళ్ళీ అక్కడ నుండి నాకు బస్సుకు డబ్బులు కావాలి ఇంటికి రావడానికి. అట్లా వచ్చాను. ఆ ప్రయాణం తర్వాత baba మళ్ళెప్పుడూ నన్ను బస్సులో ప్రయాణం చేయనీయలేదు. ఎప్పుడూ నేను అంత దీనావస్థ స్థితిలో షిరిడీలో ఉండలేదు, ఉండనీయలేదు. ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు అనేటువంటిది ఏ రోజు కూడా షిరిడీ యాత్రలో ఏ రోజు కూడా డబ్బుకు లోటు అనేటువంటిది లేదు. అంటే తన వద్దకు ఇబ్బందుల్లో వచ్చినటువంటి వారిని, కష్టాల్లో ఉన్నటువంటి వారికి అదే ఇంకా చివరి మజిలీ, ఇంకా ఉండదు అటువంటి స్థితి రాదు ఇంకా జీవితంలో. ఎందుకంటే నేను స్వయంగా అనుభవిస్తున్నటువంటిది. అట్లా తన వద్దకు పిలిపించుకొని baba మన యొక్క కర్మలన్నింటినీ కూడా తీసేసి ఇక పైన నావాడనేటువంటి వాడు గౌరవంగా బ్రతకాలని చెప్పి baba మనకు ఒక మంచి స్థితిని కల్పిస్తారు. సద్గురువుతో ఉన్నటువంటి అనుబంధం కారణంగా మనము ఈ జన్మలో ఒక మంచి సంస్కారాలతోటే మనం పుడతాం. లక్ష్మీబాయి తుస్సే అనేటువంటి ఆవిడ రామ హనుమాన్ భక్తురాలు. ఆవిడకు అనేక జన్మలుగా బాబాతో ఉన్నటువంటి అనుబంధం కారణంగా ఆవిడను తన వద్దకు ఏదో రకంగా పిలుచుకోవాలని చెప్పి బాబా భావిస్తాడు. ఆమె నిత్యము కూడా రాముడి యొక్క హనుమాన్ యొక్క పూజ, వ్రతము, రకరకాల కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటుంది. ఆ సందర్భంలో ఒకసారి బాబా ఆమెకు స్వప్న దర్శనమిచ్చి, నీ రాముడు షిరిడీలోనే ఉన్నాడు, వచ్చి దర్శించుకో అని అంటాడు. అంతేకాదు, నువ్వు ఇక్కడికి మరలా మరలా రావాల్సి ఉంటుంది నీ రాముడి దగ్గరికి అని అంటాడు. తనకేమీ అర్థం కాదు. చాలామందిని అడుగుతుంది, షిరిడి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలని చెప్పి. ఎవ్వరూ చెప్పరు. ఆఖరికి ఒక సాధువు ఆ ఊరికి వస్తే ఆ సాధువుని అడుగుతుంది, అయ్యా మీరు దేశమంతా తిరుగుతుంటారు కదా, షిరిడి అనేటువంటి గ్రామం ఎక్కడ ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి, అక్కడ నా రాముడు ఉండట అని అంటాను. అమ్మా నిజంగా నువ్వు అదృష్టవంతురాలివి, నన్నందరూ ప్రతి గ్రామంలో అడుగుతారు, అయ్యా మీరు మానస సరోవరం వెళ్ళారట, అక్కడ ఏముంది, కాశీ వెళ్ళారట ఏముంది అంటే కాశీ వైభవం గురించి, మానస సరోవరం బద్రీ వైభవం గురించి నేను గొప్పగా చెప్పేటువంటి వాణ్ణి. ఇన్నేళ్లలో ఎవ్వరూ షిరిడీ గురించి అడగలేదమ్మా, ఎందుకంటే నేను కూడా షిరిడీకి వెళ్ళాను, నాకు రామేశ్వరం, బదిరి, కాశీలో దొరకనంత ప్రశాంతత ఆ పరమాత్మ వద్ద లభించిందమ్మా. నువ్వు అదృష్టవంతురాలివి, నీకు ఆ తలంపు రావడమే నీ యొక్క అదృష్టము, కాబట్టి వెంటనే వెళ్ళు, నువ్వు భావించినట్టుగానే అక్కడ శ్రీరామచంద్రమూర్తియే ఉన్నాడు. శ్రీరామచంద్రమూర్తి ఎంత సుగుణాలు కలిగినటువంటి వారో అక్కడ ఉన్నటువంటి శ్రీ సాయిబాబా అంతే సుగుణాలు కలిగినటువంటి వారని చెప్పి ఆవిడకి చెప్తారు. వెంటనే ఆవిడ బయలుదేరి షిరిడీకి వెళ్తుంది. వెళ్ళేసరికి బాబా ఆవిడని చూసి, శబరి ఎన్ని రోజులకు వచ్చావు తల్లి అని అంటాడు. ఆ మాట విని ఆ లక్ష్మీబాయి యొక్క మనస్సు ఉప్పొంగిపోతుంది. రాముడంటే లక్ష్మీబాయి తుస్సేకు చాలా ఇష్టం. ఆంజనేయ స్వామి పట్ల విపరీతమైనటువంటి భక్తి ప్రేమలు. వాటిని ఇంకా స్థిరపరచడానికి బాబా శబరి అని సంబోధించి, అంటే రాముడి పట్ల అత్యంత ప్రేమ కలిగినటువంటి భక్తురాలు కదా శబరి, శబరి అని పిలిచి తన భక్తిని స్థిరపరిచి ఇంకా తను ఆధ్యాత్మికంగా ఒక ఉన్నత స్థితికి వెళ్ళడానికి కావలసినటువంటి మార్గాన్ని బాబా వేశారు. తన వద్దకు వచ్చినటువంటి భక్తులను ఉద్ధరించడం అంటే వస్తు విషయాలను అనుగ్రహించడం కాదనేటువంటిది బాబా అనేక సందర్భాల్లో చెప్తారు. తన భక్తుడి యొక్క ఆధ్యాత్మిక పరిణితిని, ఉన్నతి కోసం అనేక రకాలైనటువంటి వాటిని మనకు వారు అనుగ్రహిస్తారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ విషయాలను పట్టుకుంటే మన జీవితం ధన్యమవుతుంది. అంతేకాదు, మనం అనేక జన్మలుగా చేసుకొచ్చినటువంటి అనేక కర్మలు జన్మరాహిత్యం వైపు మనకు అంత తొందరగా అవి మనల్ని తీసుకెళ్ళనివ్వవు. కాబట్టి ఈ జన్మ తర్వాత మరొక జన్మ మనం ఎత్తాల్సి ఉంటుంది. ఆ జన్మలో ఉన్నత సంస్కారవంతులుగా సద్గురువు పట్ల మరలా భక్తిభావంతో మనం ఆ జన్మలో వారి సేవలో తరించడానికి కావలసినటువంటి ఇంధనాన్ని, అందుకు కావలసినటువంటి సత్కర్మలను baba మనకు అనుగ్రహిస్తారు. దానిని మనం పట్టుకోవాలి. baba కేవలము వస్తు విషయాలను మాత్రమే మనకు అనుగ్రహిస్తే వాటి వల్ల ఏ ప్రయోజనం ఉండదు. మన జీవితానికి శాశ్వతమైనటువంటి ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి దాన్ని baba అనుగ్రహిస్తారు. వినాయకరావు అనేటువంటి ఒక యువకుడు 1898లో జన్మిస్తాడు. 1917వ సంవత్సరంలో, అంటే 19 సంవత్సరాల యువకుడిగా ఉన్నప్పుడు బాబాను దర్శించుకుంటాడు. బాబాను శరీరంతో దర్శించుకుంది ఒకేసారి. కానీ ఆ కుర్రవాడిలో baba పట్ల ప్రేమ పెరుగుతుంది. baba అనేటువంటి నామము ఎంత ధైర్యాన్ని ఆ పిల్లవాడికి ఇస్తుందంటే, ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా ఆ పిల్లవాడు నీరు కారేటువంటి వాడు కాదు. అందరూ కూడా ధైర్యం కలిగినటువంటి యువకుడిగా అతన్ని గుర్తించేటువంటి వాడు. అతడి యొక్క ప్రజ్ఞా పాటవాలు ఎంతగా పెరిగిపోయాయంటే, అతి చిన్న వయసులో జపాన్కు చెందినటువంటి ఒక కంపెనీలో ఉద్యోగాన్ని సాధిస్తాడు. అత్యంత త్వరితగతిన ఉన్నతాధికారి స్థానాన్ని కూడా పొందుతాడు. ఆ కంపెనీ నడిపించడంలో ఎంత చాకచక్యంగా వ్యవహరిస్తాడంటే, baba ఇచ్చినటువంటి సుగుణాలు ఏమిటంటే, ఎవరితోనైనా సరే ప్రేమగా మాట్లాడతాడు. ఎక్కువ మంది గుజరాతీలు తన షాప్కి వచ్చి పత్తి బేడ్లను కొనుక్కునేటువంటి వారు. అందరికీ కూడా నాణ్యమైనటువంటి దాన్ని పత్తిని సరఫరా చేయాలని చెప్పి అతను కేవలం నాణ్యమైనటువంటి సరుకును మాత్రమే తన దగ్గర ఉంచుకునేటువంటి వారు. మిగతా షాపుల వాళ్ళు ఇది నాణ్యమైందని చెప్పి మార్కెట్ రేట్ కంటే అధిక డబ్బుకు అమ్మేటువంటి వారు. కానీ ఈ వ్యక్తి మాత్రము గవర్నమెంట్ నిర్ణయించినటువంటి ధరకు మాత్రమే, మార్కెట్ ధరకు మాత్రమే అమ్మేటువంటి వాడు. అట్లా అందరి వ్యాపారుల మన్ననను తను పొందుతాడు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ కొనుక్కునేటువంటి వారు పత్తిని. అయితే అది చిన్న బేరమా, తక్కువ ఆర్డరా, ఎక్కువ ఆర్డర్ అనేటువంటి చూడకపోయేటువంటి వారు. చిన్న ఆర్డర్ ద్వారా కొనుక్కున్నటువంటి వాళ్ళకైనా సరే, చిన్న మొత్తంలో కొనుక్కున్నటువంటి వాళ్ళనైనా, పెద్ద ఆర్డర్ పెట్టినటువంటి వాళ్ళనైనా ఒకే రీతిన అతను చూసేటువంటి వారు. ఇట్లా ఎదుగుతున్నటువంటి క్రమంలో ఎవరికైనా సరే శత్రువులు తయారవుతారు కదా. అదే కంపెనీలో ఇంకొక వ్యక్తి ఇతని ఎదుగుదలను ఓర్చలేక ఒక కుతంత్రాన్ని పన్నుతాడు. ఎలాగైనా సరే డబ్బును దుర్వినియోగం చేస్తున్నాడని చెప్పి ఇతని దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని ఆకట్టుకొని జమా ఖర్చు లెక్కల పద్దు పుస్తకంలో తప్పుడు లెక్కలు రాయడం ఆరంభిస్తారు. ఇంకొక వ్యక్తి అదే సమాచారాన్ని వినాయకరావుకి ఇవ్వడంతో అతను జాగ్రత్త పడతాడు. వాళ్ళిద్దరినీ కూడా కాపు కాసి పట్టుకొని ఆ వ్యవహారాన్ని ఉన్నతాధికారులకు తెలియజేస్తారు. దాంతో ఆ కుట్ర చేసినటువంటి వ్యక్తుల్ని ఆ కంపెనీ నుంచి పంపించి వేస్తారు. అంటే ఎవరైతే baba చెప్పినట్టు నిబద్ధతతో నిజాయితీతో ఉంటారో, అనుక్షణము వారి ధ్యాసలోనే వారు చెప్పినట్టే ప్రవర్తిస్తారో వారి యొక్క రక్షణ ఎప్పుడూ కూడా baba చూస్తూ ఉంటారు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి లక్ష్మీబాయి తుసే విషయంలో కూడా ఇదే జరుగుతుంది. తను మరొకసారి షిరిడీకి విపరీతమైనటువంటి బాధతో వస్తుంది. ఆ బాధ ఏమిటంటే తనకున్నటువంటి భూమిని ఎవరో కాజేయడానికి కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఆ భూమిని బలవంతంగా ఇచ్చేయమని చెప్పి ఆమె పైన ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దీంతో చేసేది లేక వచ్చి baba దగ్గర తన బాధను వెళ్ళగుచ్చుకుంది. నువ్వేమీ బాధపడవద్దు, 4 రోజుల్లో నీ ఊరికి శ్రీరామచంద్రమూర్తి వస్తాడు, శ్రీరామచంద్రమూర్తే నీ సమస్యను పరిష్కరిస్తారని అంటారు. ఊరికి వస్తుంది. వచ్చిన తర్వాత మరీ ఆ వైరిపక్షం వాళ్ళ యొక్క ఆగడాలు పెరిగిపోతాయి. ఒక సందర్భంలో ఆమె పైన దాడి చేయడానికి ప్రయత్నిస్తే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తుంది. 2 రోజుల క్రితమే కొత్తగా బదిలీ అయినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అక్కడ ఉంటారు. ఆ సబ్ ఇన్స్పెక్టరు నేరుగా ఆమెను వెంటబెట్టుకొని ఆ గ్రామానికి చేరుతారు. చేరి అందరి ఇరు వర్గాల యొక్క కాగితాలను పరిశీలించి వారి వద్ద ఎటువంటి సరైనటువంటి కాగితాలు లేకపోవడంతో ఆ భూమి లక్ష్మీబాయి తుసేదే, ఎవరైనా సరే ఆమె భూమి వైపు చూశారు అనంటే మీకు శిక్ష తప్పదు అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇచ్చి తనే దగ్గర ఉండి హద్దురాలను పాతించి వెళ్తారు. విషయం ఏమిటంటే వచ్చినటువంటి ఆ సబ్ ఇన్స్పెక్టర్ పేరు రామచంద్ర పాటిల్. baba ఏం చెప్పాడు? శ్రీరామచంద్రమూర్తి వస్తాడు పోని సమస్యను పరిష్కరిస్తారన్నాడు. వచ్చినటువంటి ఆ సబ్ ఇన్స్పెక్టర్ పేరు శ్రీరామచంద్ర పాటిల్. ఆ విధంగా baba తన భక్తుల యొక్క రక్షణ ఎంత అద్భుతంగా చేస్తారు. బాబాతో రుణానుబంధాన్ని పెంచుకుంటే ఈ జన్మకే కాదు అనేక జన్మల్లో కూడా మనల్ని ఎంత భద్రంగా చూస్తారనేటువంటి దానికి ఈ లీలలన్నీ కూడా నిదర్శనం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.